మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భీముడు ధర్మరాజుతో యుద్ధానికి సిద్ధం కావాలని, దుర్యోధనుడు చేసిన మోసాన్ని చూస్తూ ఊరుకోవద్దు అని అనేక విధాలుగా ఎలాంటి సంభాషణ చేస్తాడు అనేది, మరియు అర్జునుడు పాశుపతాస్త్రం కోసం పరమేశ్వరుడి అనుమతిని ఏ విధంగా పొందాడు అనేవి ఇవన్నీ ఈరోజు తెలుసుకుందాము. ద్వైతవనంలో ఉన్న భీముడు ధర్మరాజును ఇలా ప్రశ్నించుతున్నాడు. మహారాజా, రాజ్య సాధనకు ఉత్తమ పురుషులు ఏ మార్గాన్ని అవలంబించారో మీరు కూడా అదే పాటించండి. పురుషార్థాల చేత వంచింపబడి ఈ అరణ్యాల్లో మనం చెయ్యగలిగిందేమీ లేదు. దుర్యోధనుడు సౌమ్యంగా కాని బల పరాక్రమం వల్ల గాని మన రాజ్యాన్ని తీసుకోలేదు. మోసంతో జూదమాడి అపహరించాడు. చిన్న నక్కపిల్ల సింహం యొక్క ఆహారాన్ని దొంగిలించినట్లుగా ఉన్నది ఈ దుర్యోధనుడి పద్ధతి. ధర్మకామాల అభివృద్ధికి అవసరమైన రాజధనము కోల్పోయినప్పుడు దానిని కొద్దిపాటి ధర్మంతో విచారించడం వలన ఎలాంటి ఉపయోగము లేదు. గాండీవాన్ని ధరించి అర్జునుడు నిలబడి ఉన్నప్పుడు ఆ దేవేంద్రుడు కూడా అటువైపు కన్నెత్తి చూడలేదు. అటువంటప్పుడు ఈ రాజ్యం మీ యొక్క ఉదాసీనత వలనే పోయింది. గోవులను ఫలాలను ఎవరైనా దొంగిలిస్తే ఎవరైనా ఊరుకుంటారా? జూదంలో సర్వం మీరు ఓడిపోతూ ఉన్నా మేము మౌనంగా ఉండిపోవలసి వచ్చింది. మీరు ధర్మ మార్గాన నడిచేవారు కాబట్టి మీ కోరిక తీరింది. మీ యొక్క ఆజ్ఞలు పాటించే మాకు దుఃఖమే మిగిలింది. దుష్టులైన కౌరవులను ఆనాడే మనం హతమార్చకపోవటం వల్లనే ఇప్పటికీ వారు వివిధ రకాలుగా బాధలు పెడుతున్నారు. మృగాల వలె మనం వనవాసం చేయవలసిన దౌర్భాగ్యం మనకు లేదే. ఈ వనవాస కష్టాలను కృష్ణార్జునులు కానీ, నకుల సహదేవులు కానీ, అభిమన్యుడు కానీ, నేను కానీ అంగీకరించలేకపోతున్నాము. ధర్మ ప్రవచనాలతో వ్రతాలతో మీరు మాకు కష్టాలే కలిగిస్తున్నారు. వైరాగ్యంతో ఉన్న మీరు సాహసం చేసే కోరిక మీలో నశించింది. అందువల్లనే వ్యర్థమైన జీవితం గడుపుతున్నారు. అసమర్థులు దుర్బలులు మాత్రమే ఈ విధంగా ప్రవర్తిస్తారు. సర్వశక్తి సంపన్నులు దూరదృష్టి ఉన్న మీరు కూడా చేజేతుల పురుషార్థాలను విడిచిపెట్టారు. ఎన్ని మంచి గుణాలు ఉన్నా ధనం లేకపోతే యజ్ఞకర్మ ధర్మాన్ని ఆచరించలేడు. ఈ ప్రపంచానికి ధర్మమే మూల కారణం, దానిని మించినది లేదు. ధర్మ కార్యాచరణకు అవసరమైన ధనాన్ని భిక్షాటన చేస్తూనో, చేతులు ముడుచుకు కూర్చుంటేనో, ధర్మం మీద మనసు పెడితేనో ధనం రాదు. యాచనలో కార్యసాధన చేసే వారిలా మీరు ఉండకూడదు. వీరత్వంతోనే ధనాన్ని సంపాదించాలి. దానికి తగిన మార్గాన్ని చూడండి. ఉత్సాహ బల పౌరుషాలు క్షత్రియుల ధర్మాలు. వాటితోనే మీరు శత్రువులను ఎదుర్కొనండి. ఆత్మవిశ్వాసం లేనివాడు యుద్ధానికి పనికిరాడు. ఆత్మబలమే అన్నింటికీ మూల కారణం. హేమంత ఋతువులో ఉండే చెట్ల నీడవలే దుర్మార్గుడు శుద్ధ అప్రయోజకుడు. పంట కోసమని కొద్ది మొత్తంలోనే విత్తనాలను రైతు చల్లుతాడు. అదేవిధంగా అపారమైన ధనం కలవాడు కొద్దిపాటి అర్థం విడిచిపెట్టాలి. పెట్టిన ధనంతో సమానంగా కాని అర్థం లభించకపోతే అది ప్రయోజనం లేనిదే. గాడిదకు ఉన్న పుండు దురద కలిగితే దానిని గోకేవాడు లేనట్లే వ్యర్థంగా ఖర్చు పెట్టకూడదు అని అంటాడు భీముడు. అప్పుడు ధర్మరాజు, భీమసేన, నీ మాటలనే బాణాలతో నా హృదయాన్ని ఛేదించావు. అవి నన్ను ఎంత గాయపరుస్తున్నాయో నీకు తెలియదు. అందుకని నిన్ను ఏమీ అనను. ఈ కష్టాలన్నీ మీ నెత్తి మీదకు తెచ్చిపెట్టింది గాక ఇంకా ఏమీ అనను మిమ్మల్ని. ఆనాడు దుర్యోధనుడి రాజ్యాన్ని హరించాలనే ఆలోచనతోనే నేను జూదంలోకి దిగాను. కాని శకుని ఎదురు తిరిగాడు. వాడు మాయా జూదం ఆడాడు. పాచికలు కూడా వాని ఇష్టానుసారం నడిచాయి. అసలు అటువంటి మోసం జరుగుతుందని తెలిస్తే నేను అందుకు అంగీకరించే వాడినే కాదు. ఆవేశం మానవుడి ధైర్యాన్ని అడ్డుకుంటుంది. దుర్యోధనుడు మొదట మన రాజ్యాన్ని అపహరించి మనల్ని సేవకులుగా చేసినప్పుడు ఆ సమయంలో ద్రౌపది ఆ కష్టం నుండి కాపాడింది. కానీ వారు మళ్ళీ జూదానికి పిలిచారు. ఆ విషయం మీ అందరకు తెలుసు. రెండవసారి జూదంలో 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం పణంగా పెట్టిన తర్వాత ఎవరి రాజ్యం వారిదే అని అన్నారు. అందుకు నేను కూడా అంగీకరించాను. అప్పుడు మనం ఓడిపోయి ఈ అరణ్యాల పాలయ్యాము. మన రాజ్యాన్ని హరించినా కూడా దుర్యోధనుడికి శాంతి లేదు. కౌరవులందరినీ కూడగట్టుకొని వారికి క్రొత్త క్రొత్త పదవులు ఇచ్చి మనకు ఇంకా కష్టాలు కలిగించాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి భీమసేన, ఆనాడు అరణ్య అజ్ఞాతవాసాలకు ఒప్పుకొని సభా మధ్యంలో ఓడిపోయిన నేను ధర్మం విడిచి రాజ్యం ఎలా అడగను? జూదం సమయంలో రెండు చేతులు దహిస్తానని నువ్వు లేచినప్పుడు అర్జునుడు నిన్ను వారించాడు. ఆ సమయంలో గద పైకెత్తి శత్రువుల వైపు వెళ్ళబోయావు. అప్పుడే నువ్వు ఆ విధంగా చేస్తే ఎంతటి ప్రమాదం వచ్చేది. ఒక్క విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఇప్పుడు నీవు మాట్లాడిన మాటలు ఉన్నవే, అవి ఆనాడే సభ మధ్యలో నేను జూదం ఆడే ముందు మాట్లాడి ఉంటే ఎంతో సమంజసంగా ఉండేది. ద్రౌపదికి కలిగిన కష్టం, ఆమె విషాదమైన వదనం నాకు బాధ కలిగిస్తూనే ఉన్నది. విషం త్రాగినంత బాధగా ఉన్నది నాకు. అయినా కూడా నేను ప్రతిజ్ఞను ఉల్లంఘించలేదు. పొలంలో విత్తనాలు చల్లి పంట కోసం ఎదురుచూసే రైతుల నువ్వు కూడా ఓపిక పట్టు. శత్రువు మోసగిస్తే సమయం వచ్చేంత వరకు ఆగి శత్రువును తుదముట్టించేవాడే రాజ్యలక్ష్మిని గ్రహించటానికి అర్హుడు. నీ బల పరాక్రమాల ముందు ఎందరో తలవంచుతారని నాకు తెలుసు. కానీ ఈలోగా ఎందరో మిత్రులు మనకు సమకూరుతారు.
ఇంద్రుడి సహాయంతో దేవతలు సుఖంగా ఉన్నట్లుగానే మిత్రుల సహకారంతో మనం శత్రువులను జయించి ప్రశాంతంగా ఉందాము. భీమసేన, ధర్మం కోసం నా జీవితాన్నే వదిలిపెడతాను, కానీ ఎంత కష్టంలో ఉన్నా సరే ధర్మాన్ని మాత్రం వదిలిపెట్టలేను. సత్యధర్మపాలనే నా జీవిత వ్రతం అని భీముడికి సమాధానమిచ్చాడు ధర్మరాజు. ధర్మరాజు మాటలతో భీముడి హృదయం విషాదమైనది. అయినా సరే ధర్మరాజుని యుద్ధోన్ముఖుని చేయాలనే కోరికతో, మహారాజా, మీరు మరణధర్మం గల మానవులు, కాలపాస బంధితులు, మగ్గిన పండుల నీటి బుడగల కాలం కూడా నిలబడేది కాదు. జలపాత వేగంతో పోయే కాలాన్ని వృధా చేసి సమయం అవకాశాల కోసం ఎదురుచూసి సంధి చేసుకోవాలని మీరు ప్రయత్నిస్తున్నారు. కంటికి పెట్టుకోవటానికి చేతికి తీసే కాటుకులా కాలం హరించిపోతూ ఉంటుంది. ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. క్షణభంగురం లాంటి ఈ జీవితం కల మానవ ప్రాణి సమయ నిరీక్షణ చేయటం అర్థం లేకుండా ఉన్నది. 13 సంవత్సరాలు ఎదురుచూస్తూ కూర్చుంటే మృత్యువు మన గుమ్మం ముందే ఉంటుంది. అసలు మృత్యువు దేహదారుల శరీరంలోనే తిష్ట వేసుకుని ఉంటుంది. దాని నోట్లో మనం పడకుండానే మన రాజ్యం మనం సాధించుకోవాలి. తమ శక్తిని అణిచిపెట్టుకుని ఉండేవాడు భూమికి భారమవుతాడు. శత్రువులను హింసించని వాడు ఎద్దుల బాధలు పడుతూ ఉండవలసిందే. ఈ భూమండలంలోని రాజులందరినీ మనం ఓడించాము. ఇప్పుడు వారంతా దుర్యోధనుడిని ఆశ్రయించారు. అలాంటి వారు మనల్ని ఆదరించి ఆశ్రయం ఇస్తారనుకోవటం ఒట్టి భ్రమ. పైగా వారే మన గురించి తెలుసుకుని దుర్యోధనుడికి తెలియజేయటానికి ప్రయత్నిస్తారు. ఇప్పటికీ 13 మాసాలు గడిచిపోయాయి. ఇంకా మనం గడపాల్సింది 13 సంవత్సరాలు. అసలు ఈ 13 మాసాలనే 13 సంవత్సరాలుగా మనం అనుకోవచ్చు. బరువు మోసే ఎద్దుకు కూడా కొరడా దెబ్బలు తప్పనట్లే మీరు ఎన్ని కష్టాలు పడి మీ ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నా అందువల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. యుద్ధానికి మించిన క్షత్రియ ధర్మం లేదు. అందుకని దుర్యోధనాదులపై ప్రతీకార చర్యకు ఇప్పుడే ప్రయత్నాలు మొదలుపెట్టండి అని అంటాడు భీమసేనుడు. భీమసేనుడి ఆవేశం ఆగ్రహంతో అన్న మాటలు విని ధర్మరాజు ఆలోచనలో పడతాడు. అన్ని విషయాలు తెలిసినవాడు ఇప్పుడు జరుగుతున్న దానికి ముందు జరగబోయే దానికి విషయ పరిశీలన చేయకపోతే ప్రయోజనం లేకుండా పోతుంది. బలం ఉంది కదా అని పర్వతాన్ని ఢీకొట్టినట్లు ధర్మాన్ని తప్పి నడవకూడదు అని ఆ విధంగా ఆలోచన చేసిన ధర్మరాజు భీముడి వైపు తిరిగి ఇలా అంటాడు. భీమసేన, నీవు చెప్పినదంతా సత్యమే, కానీ నా మాట కూడా కొంచెం విను.
సాహసంతో పాపకర్మలను చేయాలనుకుంటే అవి చెడు ఫలితాలనే ఇస్తాయి. మంచివారిని సంప్రదించి సాగించే పనులకు దైవ బలం కూడా తోడు ఉంటుంది. నీ బలగర్వం నిన్ను ఆలోచన లేకుండా చేసి యుద్ధానికి సిద్ధం కామంటున్నది అని ఆ విధంగా వారు మాట్లాడుకునే సమయంలోనే వేదవ్యాసుడు అక్కడకు వస్తాడు. అప్పుడు పాండవులు స్వాగత మర్యాదలు చేస్తారు. అవన్నీ స్వీకరించిన వ్యాసుడు, ధర్మరాజా, నీ మనసులోని ఆలోచనను గ్రహించే నేను ఇలా వచ్చాను. భీష్మ ద్రోణ దుర్యోధనాదుల గురించే నీవు భయపడుతున్నావు. కానీ వారిని నాశనం చేసే ఉపాయం ఒకటి ఉన్నది. అది చెప్తాను ఇటురా అని ఏకాంత ప్రదేశంలోనికి తీసుకుని వెళతాడు. నీకు శుభగడియలు రానున్నాయి. అస్త్ర విద్యలో మేటివాడైన అర్జునుడు శత్రువులను సంహరించి తీరుతాడు. నువ్వు శరణాగతుడివై నన్ను వేడుకుంటే ఒక ప్రతిస్మృతి ఉపదేశిస్తాను. అర్జునుడు దానిని ఉపాసించి తపస్సు చేసి రుద్ర, వరుణ, యమ, కుబేర, ఇంద్రుల అనుగ్రహంతో దివ్యాస్త్రాలు సాధిస్తాడు. నారాయణ సఖుడైన నరుడే ఈ అర్జునుడు. కాబట్టి అర్జునుడు విజయశీలి అయి లోకపాలకుల అనుమతి వల్ల దివ్యాస్త్రాలు పొందుతాడు. ఇప్పుడు మీరు ఈ వనం వదిలిపెట్టి మరొక వనానికి వెళ్ళండి. మీరు ఒకే చోట ఎక్కువ కాలం ఉండడం అంత మంచిది కాదు. కొందరు మునులకు తపోవిఘ్నం కలిగి వారికి ఆగ్రహం కలిగించిన వారవుతారు. ఇక్కడ ఉన్న క్రూర మృగాలను సంహరించి ప్రశాంతత కలిగించారు. విద్వాంసులైన విప్రులను పోషిస్తున్నారు. మీ అగ్ని కార్యాల వలన ఇక్కడి ఔషధులు తరిగిపోతున్నాయి. త్వరగా నివాస స్థలం మార్చండి అని చెప్పి ప్రతిస్మృతిని ఉపదేశించి అక్కడ నుండి వెళ్ళిపోతాడు వ్యాస మహర్షి. వ్యాసుడి ఉపదేశాన్ని శుభ సమయాల్లో ఉపాసిస్తూ ద్వైతవనం విడిచి కామ్యకవనంలోని సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి అక్కడ విడిది చేస్తారు పాండవులు. ధర్మరాజుతో పాటు సోదరులు, వేద వేదాంగ విధులైన బ్రాహ్మణులు కూడా అనుసరిస్తారు. అక్కడ పాండవులు ధనుర్విద్యను సాధన చేస్తూ దేవతలను పితరులను తృప్తిపరుస్తూ కాలం గడుపుతూ ఉంటారు. అక్కడ ఉన్న క్రూర మృగాలను కూడా సంహరిస్తారు. అలా వారు కాలం గడుపుతూ ఉంటారు. ఆ విధంగా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఒకనాడు ధర్మరాజుకి వ్యాసుడి సందేశం గుర్తుకు వస్తుంది. అర్జునుడిని ఏకాంతంగా ఉన్నప్పుడు పిలుస్తాడు. అర్జున, భీష్మ, కర్ణ, ద్రోణ, అశ్వత్థాములు ధనుర్విద్యను పూర్తిగా అభ్యాసం చేశారు. అనేక రకాలుగా అంటే దైవం, బ్రహ్మి, మానుష రీతుల్లో అస్త్రప్రయోగం చేసే వారందరినీ దుర్యోధనుడు చాలా గౌరవంగా చూడటం వలన వారంతా కూడా దుర్యోధనుడి వైపే ఉంటారు. ఇతర యోధులను కూడా దుర్యోధనుడు గౌరవించడం వలన వాని శక్తి ఇంకా బాగా పెరిగిపోతోంది. ఈ భూమండలం అంతా ఇప్పుడు దుర్యోధనుడి ఆధీనంలోనే ఉన్నది. కాబట్టి నువ్వు తప్ప మనల్ని రక్షించే వారు లేరు. కాబట్టి వ్యాస మహర్షి ఉపదేశించిన విద్య వలన ఈ ప్రపంచంలో ఏది ఎందుకు జరుగుతుందో తెలుస్తుంది. కావున నీవు కఠోర వ్రతదీక్షతో ఈ మంత్రం పఠించి ఏకాగ్రతతో మౌన వ్రతంతో ఉత్తర దిశలో వెళ్ళి తీవ్రమైన తపస్సు చేసి సమస్త దేవతా శక్తులు కల వృతాసురుడిని ప్రసన్నం చేసుకుని వాని నుండి దివ్యాస్త్రాలు గ్రహించు అని చెప్పి అర్జునుడికి ప్రతిస్మృతి ఉపదేశించి తపోదీక్షకు వెళ్ళమని చెప్తాడు ధర్మరాజు. అప్పుడు అర్జునుడు శాంతి పౌష్టిక కర్మలు చేసి విప్రుల ఆశీర్వాదాలు తీసుకొని కవచం ధరించి గాండీవము అక్షయ తూణీరాలు తీసుకుని ఒక్కసారి ఆకాశం వైపు చూసి బరువుగా నిట్టూర్చుతాడు. కౌరవుల నాశన సంకల్పంతో అడుగులు వేస్తున్న అర్జునుడిని చూసి సిద్ధులు బ్రహ్మవిధులు అర్జునుడి కోరిక నెరవేరుతుందని పలుకుతారు. అప్పుడు అర్జునుడు సోదరులకు దౌమ్యులకు ప్రదక్షిణాలు చేసి బయలుదేరుతాడు. ప్రతిస్మృతి విద్యాసంపన్నుడైన అర్జునుడు పుణ్యపురుష సేవితమైన హిమవత్ పర్వతాన్ని ఒక్క రోజులోనే చేరుకుంటాడు. తరువాత గంధమాదనం దాటి అహోరాత్రులు నడిచి ఇంద్రకీల పర్వతం వద్దకు వెళ్లేసరికి నీవు అక్కడే ఆగు అని అదృశ్యవాణి పలుకుతుంది. అప్పుడు అర్జునుడు ఆగి అన్ని వైపులా చూస్తాడు. అప్పుడు అక్కడ విశాల వృక్షం కింద తపస్సు చేసుకునే పురుషుడు కనిపిస్తాడు. పింగళవర్ణంతో జటాజూటంతో బ్రహ్మ తేజంతో ప్రకాశించే ఆ తపస్వి అర్జునుడిని చూసి, నాయనా, హర్షక్రోధాలను జయించిన శాంత తపస్సులు నిలయమనే ఈ ప్రదేశానికి ధనుర్బాణాలతో ఎందుకు వచ్చావు? ఇక్కడ ఎలాంటి యుద్ధాలు ఏమీ లేవు కదా. తేజస్సులో ఓజస్సులో నీ అంతటి వాడిని ఇంతవరకు చూడలేదు అని నవ్వుతూ అంటాడు. అలా నవ్వుతూనే ధనుర్బాణాలు విడిచిపెట్టమని చెప్తాడు. ఎన్నిసార్లు ధనుర్బాణాలు విడవమని చెప్పినా అర్జునుడు చలించక అలాగే ఉంటాడు. అప్పుడు ఆ ఋషి సంతోషపడి తానే ఇంద్రుడు అని వరం కోరుకోమని అంటాడు. అప్పుడు అర్జునుడు చేతులు జోడించి, మహాపురుష, అస్త్ర విద్యలో ఉన్న రహస్యాలన్నీ నేర్చుకోవాలని అనుకుంటున్నాను, ఆ వరమును అనుగ్రహించండి అని అనగానే, ఇంతవరకు వచ్చి అస్త్రాలతో ఏం చేస్తావని ఉత్తమ లోకాలు కోరుకోమని అంటాడు. అప్పుడు అర్జునుడు, సురేశ్వర, కష్టాల్లో ఉన్న నా సోదరులందరినీ విడిచి శత్రు సంహారం చేయకుండా లోభంతో దేవత్వాన్ని కోరుకోలేను, ఎంతటి ఐశ్వర్యం ప్రాప్తించినా గ్రహించలేను అని అంటాడు అర్జునుడు. అప్పుడు ఇంద్రుడు సంతోషపడి, నాయనా, సర్వభూతనాథుడైన పరమశివుడిని దర్శించగానే నీకు దివ్యాస్త్రాలు ఇస్తాను. ఆ మహాదేవుడిని దర్శించి నువ్వు స్వర్గానికి రాగలవు అని చెప్పి ఇంద్రుడు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు అర్జునుడు యోగ దీక్షను చేపడతాడు. ఒక పర్వత శిఖరం చేరుకొని ఫలపుష్పభరితమైన పక్షుల కిలకలా రావాలతో నిర్మల జలపూర్ణ సరోవరాలతో ఉన్న చోట తపోదీక్షకు దిగుతాడు. మొదట ఫలాలు భుజిస్తూ 3 మాసాలు, తరువాత వాయువునే భుజిస్తూ కొంతకాలం సాగించి ఖాళీ బొటన వ్రేలిపై నిలిచి తపస్సు చేస్తూ ఉంటే దానికి సంతృప్తి పడిన మహర్షులు పరమశివుడి వద్దకు వెళ్ళి అర్జునుడిని అనుగ్రహించమని అంటారు. అప్పుడు పరమశివుడు రాక్షస రూపం ధరించి పీనాకం తీసుకొని పార్వతీదేవితో కలిసి భూతగణాలతో కలిసి వస్తాడు. అదే సమయానికి మూకాసురుడనే క్రూర రాక్షసుడు అర్జునుడిని సంహరించడానికి వస్తాడు. అటు పరమేశ్వరుడు ఇటు అర్జునుడు ఒకేసారి ఆ రాక్షసుడిని చూసి బాణాలు వేస్తారు. సూకర రూపంలో ఉన్న ఆ రాక్షసుడు నేల కూలిపోతాడు. తన బాణంతో పాటుగా బాణం విడిచిన కిరాతకుడిని చూసిన అర్జునుడు, స్త్రీ జనంతో చరించే ధైర్యం నీకు ఎక్కడిది? పైగా నేను వేటాడుతున్న సూకరాన్ని నీ బాణానికి గురిచేసి నన్ను అవమానపరిచినందుకు నీకు శిక్ష తప్పదు అని అంటాడు అర్జునుడు. అప్పుడు ఈశ్వరుడు, ఓ మహావీరుడా, మేము అరణ్య సంచారులం అని అంటాడు. ఇది నా ఏలుబడిలో ఉండే అడవి. ఇక్కడ ఏం సుఖపడదామని వచ్చావు? పైగా నన్ను దోషిగా నిలబెట్టి మాట్లాడుతున్నావు. అయితే కాసుకో అని పరమశివుడు బాణం తీయగానే అర్జునుడు శరవర్షం కురిపించుతాడు. రాక్షసుడి రూపంలో ఉన్న శివుడు ఆ బాణాలన్నీ ఎడమ చేత్తో విసిరివేస్తూ ఉంటాడు. పర్వతం మీద కుంభవృష్టిలా ఉంటుంది. ఆ కిరాతకుడిపై బాణాలతో లాభం లేదనుకుని గాండీవం పైకెత్తి శివుని తలపై కొట్టబోతాడు. అది ఆ కిరాతకుడి శరీరంలో కలిసిపోతుంది. అప్పుడు అర్జునుడు ముష్టి యుద్ధానికి దిగుతాడు. ఆ కిరాతకుడి ముష్టిఘాతాలకు తట్టుకోలేక మూర్ఛపోతాడు అర్జునుడు. కొద్దిసేపటికి మూర్ఛ నుండి తేరుకొని తన రక్తంతో తడిసిన మట్టితో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి పూజిస్తాడు. అప్పుడు పరమశివుడు సంతోషపడి వరం కోరుకోమని అంటాడు. పాశుపతాస్త్రం కావాలని వేడుకుంటాడు అర్జునుడు. అప్పుడు పరమశివుడు ఆ ప్రళయాస్త్ర మంత్రం ఉపదేశించి దాని ప్రయోగం, ఉపసంహారం వివరాలు తెలిపి ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు పరమేశ్వరుడు. అప్పుడు అర్జునుడు ఆనందంతో పరమశివ స్తోత్రం చేసి సంతోషపడుతూ ఉండగా యమ, వరుణ, ఇంద్ర, కుబేరులు ప్రత్యక్షమై అర్జునుడికి తమ దివ్యాస్త్రాలు అనుగ్రహించుతారు. తరువాత అందరూ ఎవరి లోకాలకు వారు వెళ్ళిన తరువాత ఇంద్రుడు పంపిన రథం మీద అర్జునుడు దేవలోకం వెళ్ళి అక్కడ నృత్యగానాల్లో నిపుణుడు అయిన చిత్రసేనుడి వద్ద ఆ విద్యలు అభ్యాసం చేస్తూ ఉంటాడు. అర్జునుడి రాకకు సంతోషంగా ఇంద్రుడు ఊర్వశి నృత్య ప్రదర్శన ఏర్పాటు చేస్తాడు. ఆ సమయంలో అర్జునుడు తదేకంగా ఊర్వశిని గమనించడం తిలకించిన ఇంద్రుడు ఆ రాత్రి ఊర్వశిని అర్జునుడి శయ్యా మందిరానికి పంపించమని చిత్రసేనుడిని ఆజ్ఞాపించుతాడు. చిత్రసేనుడు మాట విని ఊర్వశి సంతోషంగా మరింతగా అలంకరించుకుని విశాల పద్మనేత్ర కాంతులతో అర్జునుడి మందిరంలోకి హంసనడకలతో ప్రవేశం చేస్తుంది. అప్పుడు అర్జునుడు వినయంగా ఎదురు వెళ్ళి నమస్కరించి ఉచితాసనం చూపుతాడు. అప్పుడు ఊర్వశి హృదయం చిన్నబోతుంది. చిత్రసేనుడి సందేశము, ఇంద్రుడి ఆదేశము, తన కోరిక అన్నీ వివరించి చేతులు చాపుతుంది. అమ్మా, మా పురువంశాన్ని ఉద్ధరించిన తల్లివి నువ్వు, నీకు నేను పుత్రుడిని అని అంటాడు అర్జునుడు. కుంతీదేవి, శచీదేవిని చూసినట్లుగానే నిన్ను చూశాను, నీ పాదాలకు నమస్కారాలు అని అంటాడు అర్జునుడు. అప్పుడు ఊర్వశి అర్జునుడి మాటలకు కృంగిపోయి అభిమాన అహంకారాలు దెబ్బతినగా కోరి వచ్చిన కోమలాంగిని తిరస్కరించిన పాపఫలము అనుభవించక తప్పదు. నపుంసకుడివై నారీ జనానికి నృత్యగానాలు నేర్పుతూ ఉండు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు అది తెలుసుకున్న ఇంద్రుడు అర్జునుడిని పిలిపించి, నాయనా, ఊర్వశి శాపం నీకు వరమే. రానున్న అజ్ఞాతవాస సమయంలో నువ్వు నాట్యగురువుగా ఒక సంవత్సరం ఈ శాపఫలం అనుభవించి తరువాత విముక్తుడివి అవుతావని అంటాడు ఇంద్రుడు. తరువాత కొంతకాలం ఇంద్రలోకంలో ఉండి అనేకమైన దివ్యాస్త్రాల ప్రయోగం, ఉపసంహారం వివరాలు తెలుసుకుంటాడు అర్జునుడు. అమరావతిలో 5 సంవత్సరాలు ఉండి అస్త్ర విద్యలో రహస్యాలు ఎన్నో అర్జునుడు అవగాహన చేసుకున్నాడనే వార్త విన్న ధృతరాష్ట్రుడు సంజయుడితో ఇలా అంటాడు. మనము ఇక పాండవులను జయించే ఆశ నాకు లేదు. నా కొడుకులు ఎందుకు పనికిరాని దురభిమానులు అయ్యారే కానీ మరేది సాధించలేకపోతున్నారు అని ఆవేదనలో పడతాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు సంజయుడు, మహారాజా, విదురుడు నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాము. చెడు బుద్ధి కల శకుని దుశ్శాసన కర్ణుల చెడు ఆలోచనలతో దుర్యోధనుడు చెడు మార్గాలు తొక్కుతున్నాడు. ఆ దారి వంశం నాశనానికే తప్ప ఎందుకు పనికిరాదు. అందుకని ఇప్పటికైనా వారిని సరైన దారిలో పెట్టండి. ఎంతమంది చెప్పినా ఇది మాత్రం మీ చెవికి ఎక్కటం లేదని అంటాడు సంజయుడు.
సర్వే జన సుఖినో భవంతు.